స్పీకర్ అయ్యన్నపాత్రుడు క్యాంప్ కార్యాలయంలో బుధవారం ప్రెస్ మీట్ నిర్వహించి అనర్హులైన వికలాంగుల పింఛన్లపై స్పందించారు. అర్హత లేకపోయినా ఇప్పటి వరకు వికలాంగుల పింఛన్ను పొందిన వారితో పాటు వారికి సర్టిఫికెట్లు జారీ చేసిన వైద్యులపై కూడా అవసరమైన చర్యలు తీసుకోవాలని స్పీకర్ పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు లక్ష మంది వరకు అనర్హులైన వికలాంగులు గుర్తించబడ్డారని చెప్పారు. ఈ అంశంపై రెండు నెలల క్రితం సీఎం నారా చంద్రబాబు నాయుడికి తాను లేఖ రాసినట్లు వివరించారు. నిబంధనల ప్రకారం నలభై శాతం పైగా వైకల్యం ఉన్నవారిని మాత్రమే అర్హులుగా గుర్తించాల్సి ఉంటుందని, నలభై శాతం కంటే తక్కువ ఉన్నవారిని అనర్హులుగా గుర్తిస్తారని స్పష్టం చేశారు.
ఇవాళ ముఖ్యంగా ఒక ఇష్యూ మీద మాట్లాడదామని చెప్పి మీ అందరికీ వెళ్ళడం జరిగింది. అదేంటంటే ఇవాళ వికలాంగుల పెన్షన్లు మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని డాక్టర్స్ మేనేజ్ చేసి వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. దాని మీద నేను గవర్నమెంట్కి ఒక లెటర్ రాశాను. రాష్ట్రం మొత్తం చాలామంది దొంగ సర్టిఫికెట్తో వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. ఒక్కొక్కరికి సుమారు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నారు. వాళ్ళు వికలాంగులు కాదు, బాగానే ఉన్నారు. కానీ డాక్టర్ మేనేజ్ చేసి గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను. రాసేప్పుడు రెండు నెలల పైన అవుతుంది. తర్వాత ముఖ్యమంత్రి గారు దాని మీద వెరిఫికేషన్ పెట్టారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి స్వయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికీ ఇంకా పూర్తి అవ్వలేదు వెరిఫికేషన్. ఇప్పటికీ లక్ష మంది తప్పుడు సర్టిఫికేట్ మీద వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకా చేయవలసి ఉంది రాష్ట్రంలో అని. ఇప్పుడు కొన్ని కొంతమంది కొంత వెరిఫికేషన్ అయ్యాయి. దాని మీద నిన్న గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగా ఈ డూప్లికేట్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో, డూప్లికేట్ అంటే నలభై పర్సెంట్ దాటాలండి. డాక్టర్ గారి సర్టిఫికెట్లో ఇతనికి ఫార్టీ పర్సెంట్ పైనే ఉంది వికలాంగ ఇది అని సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్కి అర్హులు అవుతారు. కానీ ఇక్కడ మనం మేము చేసిన వెరిఫికేషన్, గవర్నమెంట్ చేసిన వెరిఫికేషన్లో నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు. అది చట్టంలో ఎక్కడా లేదు. కానీ పాత గవర్నమెంట్ ఇచ్చేసారు. వాళ్ళ సొమ్ము ఏం పోయింది, వాళ్ళు పని తీసుకున్నారు, మొత్తం అయిపోయింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం. నిజంగా వికలాంగులకు ఇస్తే మంచిదే. వికలాంగులు కాని వాళ్ళు కూడా దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని ఇంత డబ్బు తీసుకుంటున్నారు. అంచేత దాన్ని ఎక్కడో దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మేము అందరం కూడా చెప్పడం జరిగింది. దాన్ని గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది. దాని ప్రకారంగా రాష్ట్రం అంతా మీకు మీకు వస్తుంది అనుకోండి. నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఇటువంటివన్నీ కలిసి నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులు మరే మరియు ఆరోగ్య పెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగాయి. దాంట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా వికలాంగులు తక్కువ ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందిలో ఇక్కడ మీకు క్లారిటీ కావాలా, నూట ఇరవై మంది ఆరోగ్య పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. ఆరోగ్య పెన్షన్ అంటే అది అర్హత ఉన్నట్టు లెక్క.